కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. అయితే లక్ష్మీ విహార్ ఫేజ్ టూ కాలనీలో మేము గత పదిహేడు సంవత్సరాల నుంచి, కాలనీ ఏర్పడింది రెండు వేల ఆరు ఏడులో ఏర్పడింది. మేము గత పదిహేడు సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయకుడిని పూజలు చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఇక్కడ ఎక్కడ మట్టి వినాయకులు లేనప్పుడు మా కాలనీలో మట్టి వినాయకుడు అనేది స్టార్ట్ చేశాము. మా మా దగ్గరే కాదు, మొత్తము కాలనీ మొత్తంలో మేము అందరు మట్టి వినాయకులను పూజిస్తాం. ఇంకోటి కండిషన్ పెట్టాము, పదిహేడు సంవత్సరాల కంటే ముందే ఎవరు కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ రంగులు కలర్ కలర్స్ వినాయకుడు పెట్టకూడదు. అయితే మేము గత కోవిడ్ కంటే ముందు కాలనీ మొత్తానికి ఫ్రీగా ఇంట్లో పెట్టుకోవడానికి వినాయకులను సప్లై చేసేవాళ్ళం. కోవిడ్ నుంచి కమిటీ సప్లై చేయడం అనేది తగ్గించేసేసింది, కానీ అందరు మట్టి వినాయకులను పెడతారు. ఇంకోటి ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మేము ప్లాస్టిక్ వస్తువులు వాడడం కానీ ఆర్టిఫిషియల్ వస్తువులు వాడడం కానీ అలాంటివి ఏవి ఉండవు. అన్నీ న్యాచురల్గా ప్రకృతి సిద్ధంగా. ఎందుకంటే మా కాలనీకి రెండు సార్లు జిహెచ్ఎంసీ గ్రేటర్ హైదరాబాద్లో రెండు సార్లు బెస్ట్ కాలనీ అవార్డు వచ్చింది, ఈకో ఫ్రెండ్లీ కాలనీ అని చెప్పి. ఇక్కడున్న గ్రీనరీ దాన్ని బట్టి కూడా మేము వినాయకుణ్ణి ఒక ప్రకృతి దేవుడిగా భావించి పూజ చేసుకుంటాం. మా కాలనీకి చాలా సంతోషంగా ఉంది. చాలా వినాయకుడు అందరి కోరికలు తీరుస్తాడు, అందరికీ మంచి చేశాడు. మా కాలనీలో ఇంకోటంటే ఒక కుటుంబం లాగా ఉంటుంది. మా కాలనీలోనే అందరూ డ్యాన్సులు వాళ్ళే ప్రిపేర్ చేసుకుంటారు, వాళ్ళే డ్యాన్సులు టీచర్స్ ఉన్నారు. మా కాలనీ పిల్లలే, మా కాలనీ వాళ్ళే పాటలు, డ్యాన్సులు, అన్ని కల్చరల్ యాక్టివిటీస్ మా కాలనీ వాళ్ళే చేసుకుంటారు. చాలా సంతోషంగా. అన్నదానం అప్పుడు చాలా కాంపిటీషన్ ఉంటుంది. వద్దు వద్దన్నా మేము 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 అని ప్రసాద వితరణ జరుగుతుంది. ఒక్కో రోజు ప్రసాదం తినలేని పరిస్థితి ఉంటుంది. అయితే మా కాలనీ వర్కర్స్కి, సెక్యూరిటీ వాళ్ళకి అందరికీ ప్రసాదం అనేది డిస్ట్రిబ్యూట్ చేసేస్తాము. ముఖ్యంగా మేము వండుకొని మేము తినడమే కాకుండా కొందరు వర్కర్స్ను, బయట సెక్యూరిటీ వాళ్ళను, బయట వాళ్ళకు కూడా ప్రసాద వితరణ చేయాలని చెప్పి ప్రతి సంవత్సరం ఒక రెండు రోజులు అట్లా కేటాయిస్తాము. ఈ విధంగా అన్నీ బాగున్నాయి. అందరు కూడా మట్టి వినాయకులను పెట్టాలా, అందరు కూడా ప్లాస్టిక్ కెమికల్స్ లేని వినాయక చవితిని జరుపుకోవాలని చెప్పి మనవి చేస్తూ జై బలో గణేష్ మహారాజ్కి.